హాయ్ ఫ్రెండ్స్, చపాతీ బీట్రూట్ పళ్ళెం అయితే తింటున్నాము. చాలా టేస్టీగా ఉందన్నమాట. ఇంకా చపాతీకి బీట్రూట్ పళ్ళెంకి అయితే కాంబినేషన్ అయితే బాగుంది.
ఇంకా బీట్రూట్ అయితే గిన పైన తోలంతా తీసేసి లోపల అంటే మన్ను ఉంటుంది కదా, అది మన్నులో నుంచి వచ్చింటుంది కాబట్టి నేనైతే తీసేసుకొని నానబెట్టి తురిమేసుకున్నా.
ఇంకా చపాతీ అయితే మనము గోదాలు తెచ్చి చేసుకున్నది కాబట్టి బాగుంటుంది. పిండి కూడా బాగా సాఫ్ట్గా, చపాతీ కూడా బాగుంది.
ఇంకా బన్నీ కూడా తింటాడు కాబట్టి వాడికైతే కారం ఎక్కువ ఉండకూడదు, దానికని కొన్ని ఒక 3-4 మిరపకాయలు, ఎండు మిరపకాయలు అయితే వేద్దాం అనుకున్నా. ఇంకా మనకు కావాల్సిన ఎర్రగడ్డలు అయితే కోసేసుకున్నాను అనమాట. ఈ ఎర్రగడ్డలు కూడా దాంట్లో మన్ను ఉంటుంది కాబట్టి నీట్గా కడిగేసి కొంచెం గిన్నెలో నానబెట్టి కడిగి వేస్తాను అనమాట తిరువాత కూడా. ఇంకా తిరువాత కొంచెం ఆయిల్ ఎక్కువగా తినమన్నమాట మేమైతే. ఇంకా ఆయిల్ అంటే బాగుండదు, ఆయిల్ అయితే ఎక్కువ తింటే అలర్జీ అవుతుంది అనేసి. ఇంకా మామూలుగా పిండి చేసేటప్పుడు అయితే కొంచెము పెరుగు, కొంచెము నూనె, కొంచెం ఆయిలు వేసుకుంటారనమాట. మేమైతే గిన ఏమి అట్లా ఏమి వేయము, కొంచెం ఉప్పు వేసి నీళ్ళు వేసి పిండి చేసుకుంటాం అనమాట. ఇంకా కొద్దిసేపు ఒక అర్ధగంట కాలుగంట నానబెట్టేసి చపాతీ అయితే తిక్కేసి ఇంకా మెత్తగా కూడా ఉంటుంది. చూడు పళ్ళెంలోకి కూడా కొంచెం ఆయిల్ అయితే చాలా తక్కువగా వేసినాం, ఆయిల్ అయితే మేము ఎక్కువ తినమన్నమాట. ఇంకా బన్నీకి కూడా బాగుండాలి కాబట్టి కొంచెం చిన్నగా ఎర్రగడ్డలు కట్ చేసి, కోల్డ్గా అయితే ఉంది, ఎర్రగడ్డలు అయితే కట్ చేసి చిన్నగా చేసినాను. ఇంకా చాలా టేస్టీగా ఉందన్నమాట చపాతీకి, బీట్రూట్ పళ్ళెంకి అయితే. ఇంకా చపాతీలు అయితే గిన ఆయిల్ వేయకుండా అయితే నేను చేసిన అనమాట. ఆయిల్ ఎక్కువగా తినాం కాబట్టి తక్కువ ఆయిల్ వేసి చూడు, మనం కావాల్సినప్పుడు అయితే హాట్ బాక్స్లో వేసేసుకుంటే మనకు కావాల్సినప్పుడు తినచ్చు. ఇంకా బయట పెట్టుకుంటే గిన గట్టిగా అయిపోతాయి అనమాట ఆయిల్ వేయకుంటే చపాతీలు. ఆయిల్ వేస్తే మెత్తగా ఉంటాయి ప్లేట్లోకి బయట పెట్టేసినా కూడా. మేమైతే హాట్ బాక్స్లోకి వేసుకుని కావాల్సిన.